మన ఆరోగ్యం ఇలా చేస్తే మంచి నిద్ర మీ సొంతం. మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే రోజులో కనీసం 8 గంటలు నిద్రపోవాలి. సరైన నిద్ర లేకపోతే ఒత్తిడి, డిప్రెషన్, ఆందోళనకు గురయ్యే అవకాశం ఉంటుంది. పూర్వం రోజంతా కష్టం చేసి ఇంటికి వచ్చిన వారు సాయంత్రం 7 గంటలకల్లా భోజనం చేసి 8 గంటలకల్లా నిద్రకు ఉపక్రమించేవారు. మళ్ళీ ఉదయమే 5 గంటలకల్లా నిద్ర లేచి వారి వారి పనుల్లో నిమగ్నమయ్యేవారు. అప్పుడు కష్టంతో పాటు తగిన విశ్రాంతి కూడా తీసుకునేవారు. కాబట్టి అప్పటి వారు ఆరోగ్యంగా ఉండేవారు. మంచి ఆహారం కూడా తీసుకునేవారు. కానీ కాలం మారిపోయింది. మనుషులు కాలం వెంట పరిగెడుతూ ఉన్నారు. ఆఫీసులో కంప్యూటర్ల ముందు గంటల కొద్దీ గడిపి కూడా ఇంటికి వచ్చాక టీవీ, మొబైల్ ఫోన్లతో బిజీ అయిపోతున్నారు. రాత్రిళ్ళు 11 లేదా 12 గంటలు దాటితే కానీ నిద్రపోరు. పడుకున్న ఉదయాన్నే ఆఫీసులకు పోవాలి కాబట్టి ఉదయం 6 లేదా 7 గంటలకు నిద్రలేస్తారు. అంటే వారు నిద్రపోయే సమయం కేవలం 6 లేదా 7 గంటలు మాత్రమే నిద్రపోతున్నారు. మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే రోజులో కనీసం 8 గంటలు నిద్రపోవాలి. సరైన నిద్ర లేకపోతే ఒత్తిడి, డిప్రెషన్, ఆందోళనకు గురయ్యే అవకాశం ఉంటుంది. కనీసం 6 గంటలైనా ప్రశాంతంగా నిద్రపోవాలనుకునేవారు క్రింది విధంగా చేస్తే సరిపోతుంది. మంచి నిద్రకు చిట్కాలు. పడుకునే ముందు గోరువెచ్చని పాలు తాగితే నిద్ర బాగా పడుతుంది. పాలలో ఉండే న్యూరో ట్రాన్స్మిటర్స్ ఇవి మనసుకు ప్రశాంతతను చేకూర్చి చక్కగా నిద్రపోయేలా చేస్తాయి. పడుకునే ముందు గ్రీన్ టీ తాగడం అలవాటు చేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఒత్తిడి, ఆందోళన తగ్గి మెదడు ప్రశాంతంగా ఉంటుంది. దీనివల్ల హాయిగా నిద్రపోవచ్చు. రాత్రి భోజనంలో మజ్జిగ తీసుకోవడం ద్వారా కూడా చక్కగా నిద్రపడుతుంది. మజ్జిగలో ఉండే ట్రిప్టోఫోన్, నిద్రను ప్రేరేపిస్తుంది. రాత్రిపూట అరటిపండు తినడం వల్ల శరీరంలో రక్త సరఫరా పెరిగి ఒత్తిడి, ఆందోళన తగ్గుతాయి. ఫలితంగా మంచి నిద్రపోవచ్చు. బాదం పప్పు తీసుకోవటం కండరాలు, మనసు రిలాక్స్ అవుతాయి. తద్వారా చక్కని నిద్రపోవటానికి అవకాశం ఉంటుంది. పడుకునే ముందు చెర్రీ పండ్లు తిన్నా లేదా జ్యూస్ తాగినా అందులో ఉండే మెలటోనిన్ వల్ల చక్కగా నిద్రపడుతుంది. సేకరణ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమ శివాయ.